మిత్రులారా, అమెరికన్ అధ్యక్షుడు donald trump April రెండున అమెరికా ప్రభుత్వపు కొత్త వాణిజ్య సుంకాలని, దిగుమతి సుంకాలను ప్రకటించాడు. ఈ సుంకాల విధానం మీద నిజానికి చాలా విస్తారంగా అనేక సాంకేతిక అంశాలు, సూక్ష్మమైన అంశాలు ఉంటాయి. కానీ ఇవాళ ఇక్కడ కేవలం మూడు విషయాలు ప్రధానంగా మాట్లాడుకుందాం. మొదటిది, అసలు సుంకాలు అనేది ఏమిటి, సుంకాల వ్యవస్థను ఎట్లా అర్థం చేసుకోవాలి. రెండోది, donald trump ఏప్రిల్ రెండున ప్రకటించిన సుంకాల విధానం ప్రపంచం మీద, అనేక దేశాల మీద, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద ఎటువంటి ప్రభావం వేయబోతుంది, అమెరికన్ ఆర్థిక వ్యవస్థ మీద ఎటువంటి ప్రభావం వేయబోతుంది. మూడోది, భారత ఆర్థిక వ్యవస్థకు ఎటువంటి ప్రభావం వేయబోతుంది. ఇప్పుడు ప్రపంచమంతా జాతి రాజ్యాలు ఉన్నాయి కాబట్టి ఒక దేశ ప్రభుత్వం ఆ దేశ విధానాలన్నింటినీ నిర్ణయిస్తుంది కాబట్టి ఆ దేశ సరిహద్దులు దాటి బయటి నుంచి లోపలికి వచ్చే ప్రతి సరుకు మీద, వాటిని దిగుమతి అంటారు. ఈ దిగుమతి చేసుకునే సరుకుల మీద సుంకం వేస్తే, పన్ను వేస్తే వాటి ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. ఏ దేశ ఆర్థిక వ్యవస్థలోనైనా, ఏ దేశ ఉత్పత్తి వ్యవస్థలోనైనా అన్ని సరుకులు ఆ దేశ ప్రజలకు అవసరమైన అన్ని సరుకులు ఉత్పత్తి కావు. తప్పనిసరిగా కొన్ని వస్తువులు, కొన్ని సరుకులు, కొన్ని సేవలు దిగుమతి చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా దిగుమతి చేసుకున్న వాటి మీద సుంకాలు వేస్తే, అది వంద రూపాయల సరుకు అయితే దీనికి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు సుంకం వేస్తాము అని అనడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఇది ఒక మామూలు లెక్క. కానీ ఈ సుంకం వేయడం వల్ల ఆ సరుకు ధర పెరుగుతుంది, అందువల్ల మార్కెట్లో దాని డిమాండ్ తగ్గుతుంది అనేది మరొక అంశం. దాని ధర పెరగడం వల్ల, దాని డిమాండ్ తగ్గడం వల్ల బయటి నుంచి దిగుమతి చేసుకోవడం తగ్గిపోయి స్థానికంగానే అవి ఉత్పత్తి చేసే అవే సరుకులను లేదా సమానమైన సరుకులను ఉత్పత్తి చేసే అవకాశం వస్తుంది. కనుక దిగుమతుల మీద ఒక రకమైన ఆంక్షగాను, అదే సమయంలో స్థానిక ఉత్పత్తికి, స్థానిక పరిశ్రమకు ప్రోత్సాహకంగాను సుంకాల విధానం పనిచేస్తుంది. ఇది స్థూలంగా అర్థశాస్త్ర పాఠ్య పుస్తకాలు చెప్పే అంశం. నిజానికి వేరువేరు దేశాలకు వేరువేరు కాంపిటేటివ్, కంపారిటివ్ అడ్వాంటేజెస్ ఉంటాయి. అందువల్ల ఒక దేశంలో తయారయ్యే సరుకు మరో దేశంలో తయారు కాదు. ఒక దేశం ఎగుమతి చేసే సరుకులు వేరు, దిగుమతి చేసే సరుకులు వేరు. కనుక సుంకాల విధానం తప్పనిసరిగా ఆ వస్తువుల వాడకాన్ని నియంత్రిస్తుంది, ఆంక్షలు విధిస్తుంది అని చెప్పలేం. సుంకం ఎంత ఉన్నప్పటికీ వాడే వస్తువులు ఉంటాయి, సుంకం లేకపోయినప్పటికీ వాడవలసిన అవసరం ఉండని వస్తువులు ఉంటాయి. కనుక సుంకాల విధానం ద్వారానే మార్కెట్ను నియంత్రించగలము అని అనుకోవడం అది కేవలం ప్రభుత్వానికి ఒక ఆదాయ మార్గంగా ఉపయోగపడవచ్చు. కానీ పూర్తిగా దాని ద్వారానే బయటి నుంచి వచ్చే వస్తువుల మీద ఆంక్షలు విధించి స్థానిక ఉత్పత్తులను పెంచగలము అనేది సాధ్యమయ్యే విషయం కాదు. అమెరికన్ పారిశ్రామిక వ్యవస్థను పునర్జన్మింపజేయబోతున్నాను ఈ సుంకాల వ్యవస్థ ద్వారా. సుంకాలు పెంచడం ద్వారా ఆయా దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న ఇవాళ ట్రేడ్ డెఫిసిట్ ఒక ట్రిలియన్ డాలర్లుగా ఉంది. ఈ ట్రిలియన్ డాలర్ల ట్రేడ్ డెఫిసిట్ తగ్గుతుంది, స్థానికంగానే ఉత్పత్తులు ప్రారంభమవుతాయి, దిగుమతి చేసుకోవలసిన అవసరం లేని స్థితి వస్తుంది అని ట్రంప్ అంటున్నాడు. కానీ ఏ ఒక్క పరిశ్రమ అయినా దానికి జెస్టేషన్ పీరియడ్ అని ఉంటుంది. ఒక పరిశ్రమ ప్రారంభించాలని అనుకున్న దగ్గర నుంచి ఆ పరిశ్రమ ఉత్పత్తిని బయటికి విడుదల చేసి మార్కెట్ వచ్చే వరకు పట్టే కాలం ఉంటుంది. ఈ నాలుగేళ్ల కాలంలో కూడా జెస్టేషన్ పీరియడ్ పూర్తిగాని అనేక పరిశ్రమలు ఉన్నాయి. కనుక దీనివల్ల రీబర్త్ జరుగుతుంది, పునర్జన్మ జరుగుతుంది అని చెప్పడం అబద్ధం. ఏం జరుగుతుంది మరి? ఈ సుంకాల వల్ల తప్పనిసరిగా ప్రతి సరుకు మీద సుంకం వేసి విధించారనగానే ఆ ఎగుమతిదారులు లేదా దిగుమతిదారులు ఆ భారాన్నంతా, కొత్త సుంకపు భారాన్నంతా వినియోగదారుల మీదకి నెడతారు. ఉదాహరణకు అమెరికా దిగుమతి చేసుకునే భారతదేశపు సరుకుల మీద ఇరవై ఆరు శాతం కొత్త సుంకం విధిస్తున్నాను అని ట్రంప్ అన్నాడు. అంటే ఇదివరకు భారతదేశం నుంచి అమెరికాకు వెళ్ళి వంద డాలర్లకు అమ్మకం జరిగే ఒక వస్తువు, ఒక సరుకు ఇక నుంచి నూట ఇరవై ఆరు డాలర్ల కన్నా ఎక్కువ ఖరీదవుతుంది. ఆ సరుకుల వ్యాపారవేత్తలు తప్పనిసరిగా ఆ భారాన్ని వినియోగదారుల మీదకే నెడతారు. అందువల్ల మార్కెట్ కుంచించుకుపోతుంది అనే ఒక అర్థశాస్త్ర సూత్రం ఉంది. కానీ నిజానికి అర్థశాస్త్ర పాఠ్యపుస్తకాలలోనే ఎలాస్టిసిటీ ఆఫ్ డిమాండ్ అనేది ఉంటుంది. ఒక డిమాండ్ ఒక సరుకుకు ఎంత సంకోచిస్తుంది, ఎంత వ్యాకోచిస్తుంది, లేదా స్థితిస్థాపకంగా ఉంటుందా. కనుక అన్ని సరుకులకు ఈ సూత్రాన్ని వర్తింపజేయడం సాధ్యం కాదు. అందువల్ల ఈ సరుకులు ఎక్కువ ధరకు అమ్మకం జరిగి వినియోగదారుల మీద భారం పడుతుంది. అట్లాగే ఆ దేశపు ద్రవ్యోల్బణ రేటు, ధరల పెరుగుదల రేటు విపరీతంగా పెరిగిపోతుంది. ఈ సుంకాల వల్ల కొత్తగా పరిశ్రమలు వస్తాయి, కొత్తగా ఉత్పత్తి పెరుగుతుంది, కొత్తగా అమెరికన్ పారిశ్రామిక వ్యవస్థ పునర్జన్మిస్తుంది అని చెప్పేది జరుగుతుందో లేదో కానీ ద్రవ్యోల్బణం పెరగడం మాత్రం జరుగుతుంది. ఒక దేశం తన దేశంలో ఉత్పత్తి కాని లేదా ఉత్పత్తి చేయడం కష్టమైన లేదా ఉత్పత్తి చేయడం ఖరీదైన సరుకులను మాత్రమే విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. కనుక వేర్వేరు దేశాలకు వేర్వేరు సరుకులు ఉంటాయి.
నా సరుకుల మీద నువ్వెంత సుంకం విధిస్తున్నావో నీ సరుకుల మీద నేనంత సుంకం విధిస్తున్నాను అని చెప్పడానికి ఈ సరుకుల మధ్య తులనాత్మకత ఏమీ ఉండదు, పోలిక ఏమీ ఉండదు. ఒకరికి చాలా అత్యవసరమైన సరుకులు కావచ్చు, ఒకరికి విలాసవంతమైన సరుకులు కావచ్చు, ఒకరికి వాడినా వాడకపోయినా పర్వాలేదనుకునే సరుకులు కావచ్చు. ఈ రెండిటి మధ్య నువ్వెంత సుంకం వేశావో నేనెంత సుంకం వేశాను అని అనడం హాస్యాస్పదము, అనుచితము, అది సాధ్యమయ్యే పని కాదు. అయినప్పటికీ donald trump ఈ విధానం తీసుకుని అన్ని దేశాల మీద, కేవలం రష్యా, యుక్రెయిన్ మినహాయిస్తే ఈ రెండు దేశాలకు మాత్రమే కొత్త సుంకాల విధానంలో సుంకాలు విధించలేదు. హఠాత్తుగా రష్యా మిత్రురాలైపోయింది. సరే, ఉక్రెయిన్ ఎట్లాగూ తన అనుంగు దేశం కాబట్టి విధించలేదనుకోవచ్చు, కానీ రష్యా మీద విధించలేదు. మొత్తం దాడి, ప్రధానమైన దాడి అంతా కొన్ని చిన్న దేశాల మీద, చైనా వంటి తనతో పోటీ పడుతున్న దేశం మీద. యూరోపియన్ యూనియన్ అన్ని దేశాలకు దాదాపుగా ఇరవై శాతం కొత్త సుంకాలు విధించారు. విడివిడిగా చైనా మీద ముప్పై నాలుగు శాతం, కొన్ని సందర్భాల్లోనైతే ఇరవై శాతం గతంలోనే ఉంది, అది కూడా కలుపుకుంటే యాభై నాలుగు శాతం అవుతుంది. జపాన్ మీద ఇరవై నాలుగు శాతం, వియత్నాం మీద నలభై ఆరు శాతం, దక్షిణ కొరియా మీద ఇరవై ఆరు శాతం, తైవాన్ మీద ముప్పై రెండు శాతం, స్విట్జర్లాండ్ మీద ముప్పై రెండు శాతం, ఇజ్రాయెల్ మీద పదిహేడు శాతం, భారతదేశం మీద మొదలు ఇరవై ఏడు అని అంకె వచ్చింది, తర్వాత కాదు ఇరవై ఆరు అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఇరవై ఆరు అంటున్నారు, ఏదో ఖచ్చితంగా ఏదో తెలియదు, మొత్తానికి ఇరవై ఆరు ఇరవై ఏడు శాతం. అయితే కొన్ని అంశాలను మాత్రం, కొన్ని సరుకులను మాత్రం ఇందులో నుంచి మినహాయించారు. మెడికల్ డివైసెస్, కంప్యూటర్ పరిశ్రమలో వాడే ఒక మధ్యంతర ఉత్పత్తి, ఫార్మస్యూటికల్స్, ఔషధ రంగం, బంగారం. నిజానికి భారతదేశం నుంచి అతి ఎక్కువ ఎగుమతులు ఔషధ రంగంలో ఉన్నాయి. అయితే ఔషధ రంగాన్ని ఇప్పుడు మినహాయించారు. ఔషధ రంగం మీద ఈ ఇరవై ఆరు శాతం సుంకం విధిస్తే భారత ఔషధాలు అమెరికాలో విపరీతమైన ఖరీదైనవైపోతాయి. అందువల్ల భారత్ అమెరికన్ మార్కెట్లో వినియోగదారులకు అత్యవసరమైన ఔషధాలు ఖరీదు పెరిగిపోయి లేదా వాటి మార్కెట్ తగ్గిపోయి భారతదేశపు ఔషధ పరిశ్రమ కూడా ఇబ్బందుల్లో పడే పరిస్థితి వస్తుంది అని చాలా ఊహాగానాలు జరిగాయి. ఇవాళ దాన్ని మాత్రం మినహాయించాడు. ఈ కొత్త సుంకాల రేట్లు ఏప్రిల్ రెండున ప్రకటించాడు. ఏప్రిల్ ఐదు నుంచి బేస్ లైన్ పది శాతం సుంకం అమల్లోకి వస్తుంది. ఏప్రిల్ తొమ్మిది నుంచి మిగిలిన సుంకాలన్నీ అమల్లోకి వస్తాయి. మొత్తంగా పది శాతం నుంచి నలభై తొమ్మిది శాతం దాకా ఈ సుంకాలు విధించారు. సుంకాల విధింపు గురించిన ఉపన్యాసంలో ఆయన భారతదేశం గురించి ఒక ప్రస్తావనగా వాణిజ్యంలో మిత్రులే శత్రువుల కన్నా ఎక్కువ ప్రమాదం అని కూడా అన్నారు. అంటే ఒకవైపు మిత్రులని చెప్తూనే భారతదేశాన్ని వాణిజ్యపరంగా శత్రువుగా చూస్తున్నాము అనే ఒక వైఖరి కూడా ప్రకటించారు. ఇది వినగానే అమెరికాలో అనేక మంది ఆర్థికవేత్తలు ఈ విధానం పెట్టుబడి మీద, మదుపు మీద ప్రతికూల ప్రభావం వేస్తుంది, ఉద్యోగ కల్పన మీద ప్రతికూల ప్రభావం వేస్తుంది, సప్లై చైన్ మీద ప్రతికూల ప్రభావం వేస్తుంది, అమెరికా ఇతర దేశాలతో పోటీ పడే సామర్థ్యాన్ని ఈ సుంకాల విధానం దెబ్బతీస్తుంది, ద్రవ్యోల్బణాన్ని పెంచుతుంది, నిరుద్యోగం పెరిగేలా చేస్తుంది. ఇది అమెరికన్ ఆర్థిక వ్యవస్థకు ఒక షాక్ లాంటిది, ఒక ఆఘాతం లాంటిది అని కూడా వాళ్ళు అన్నారు. కేవలం ఆర్థికవేత్తల ప్రకటనలు మాత్రమే కాదు, అమెరికాలోని అత్యంత ప్రధానమైన స్టాక్ మార్కెట్లన్నీ ఈ ప్రకటన రాగానే కుప్ప కూలిపోయాయి. చాలా పెద్ద ఎత్తున క్రాష్ జరిగింది. డౌ జోన్స్ ఉదాహరణకు అత్యంత ప్రఖ్యాతమైన stock market index Dow Jones మొదటి గంటలోనే మూడు శాతం పడిపోయింది. అంటే కొన్ని కోట్ల డాలర్ల పతనం జరిగింది. నాస్డాక్, న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించిన ఇండెక్స్ నాలుగు శాతం పడిపోయింది. ఇది కేవలం అమెరికన్ ఆర్థిక వ్యవస్థకు మాత్రమే కాదు, ఎందుకంటే అమెరికన్ ఆర్థిక వ్యవస్థ అనేక దేశాల ఆర్థిక వ్యవస్థలతో వాణిజ్య సంబంధాల్లో ఉన్నది, ఎగుమతి దిగుమతుల సంబంధాల్లో ఉన్నది. దిగుమతులు అనేక దేశాల నుంచి దిగుమతులు చేసుకుంటుంది, అనేక దేశాల నుంచి ఉత్పత్తి అయిన సరుకులు మాత్రమే కాదు, తమ దేశపు సరుకుల ఉత్పత్తిలో మధ్యంతరంగా వాడే అనేక పనిముట్లను, టూల్స్ను, పార్ట్స్ను విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. సెమీ ఫినిష్డ్ ప్రోడక్ట్స్, ఆ ఇంటర్నల్ ప్రోడక్ట్స్, ఆ కాంపోనెంట్స్ మీద టారిఫ్ పెరిగిందంటే మొత్తంగా సరుకుల ధరలు కూడా మారిపోతాయి. కనుక అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థలో రానున్న రోజులలో కల్లోలానికి ఇది దారితీస్తుంది. భారతదేశానికి ఏమవుతుంది? భారతదేశం ఇప్పుడు అమెరికన్ సరుకుల మీద యాభై రెండు శాతం దాకా సుంకం విధిస్తున్నది. కనుక నేను దాన్ని సగం చేసి ఇరవై ఆరు శాతం ప్రతీకార సుంకం విధించదలుచుకున్నాను అని ట్రంప్ ఒక మాట అన్నాడు. ఇది వాస్తవం కాదు. భారతదేశపు సుంకాల విధానంలో అనేక రకాల స్లాబ్స్ ఉన్నాయి. వీటిలో కొన్నిటికి యాభై రెండు శాతం కూడా ఉండవచ్చు. కానీ మొత్తంగా చూసినప్పుడు భారతదేశపు సుంకాల స్థాయి ట్రంప్ చెప్పిన లాంటిది కాదు. అయినా సరే ఇరవై ఆరు శాతం ప్రతీకార సుంకం విధించదలుచుకున్నాడు. దీనివల్ల ఏ తక్షణమే ఏం జరుగుతుంది? భారతదేశానికి అమెరికాకు ఉన్న వాణిజ్యం దాదాపు పదిహేడు లక్షల కోట్ల రూపాయలు. ఇందులో పదిహేడు లక్షల కోట్ల రూపాయలలో భారతదేశపు ఎగుమతులే ఎక్కువగా ఉన్నాయి. దాదాపు పదిన్నర పదకొండు లక్షల కోట్ల రూపాయలు భారతదేశం ఎగుమతి చేస్తే, భారతదేశం అమెరికా నుంచి ఆరు ఆరున్నర లక్షల కోట్ల సరుకులు దిగుమతి చేసుకుంటుంది. ఈ తేడా, ఈ రెండిటి మధ్య, ఎగుమతికి దిగుమతికి మధ్య తేడా దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు, దాదాపు నలభై ఆరు బిలియన్ డాలర్లు అమెరికా నెగటివ్లో ఉంది. ఇప్పుడు కొత్తగా టారిఫ్ ఇరవై ఆరు శాతం పెంచినందువల్ల, అంటే పావు వంతు పెంచినందువల్ల ఈ నలభై ఆరు బిలియన్ డాలర్ల లోటు ఒక్కుమ్మడిగా దాదాపు పన్నెండు బిలియన్ డాలర్లు తగ్గిపోతుంది. దాదాపు ముప్పై ముప్పై రెండు బిలియన్ డాలర్లు, నలభై ఆరు నుంచి ముప్పై ముప్పై రెండు బిలియన్ డాలర్లకు వస్తుంది. అంటే భారత అమెరికన్ వాణిజ్యంలో ఇవాళ భారత్కు ఉన్న సానుకూల స్థితి, మిగులు స్థితి మారిపోతుంది, క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఇదే ట్రంప్ కోరుకుంటూ ఉన్నది. తాను అంతర్జాతీయ వాణిజ్యంలో అమెరికా ఆర్థిక వ్యవస్థ ఏ లోటును ఎదుర్కొంటుందో ఆ లోటును తగ్గించడానికే ఈ పని చేస్తున్నాను అన్నాడు. భారతదేశం నుంచి కూడా ఆ లోటు తగ్గించడంలో ఒక దోహదం జరుగుతుంది. ఆశ్చర్యకరంగా భారతదేశంలోని ప్రధాన పత్రికలన్నీ ఇరవై ఆరు శాతం పెరగబోతున్నది, భారత ఆర్థిక వ్యవస్థకు ఏం జరుగుతుంది, అందువల్ల భారతదేశంలో నుంచి ఎగుమతులు తగ్గబోతున్నాయి, ఎగుమతులు తగ్గాయంటే ఇక్కడ పరిశ్రమల మీద దెబ్బ తగులుతుంది, పరిశ్రమల మీద ఉత్పత్తి మీద దెబ్బ అంటే నిరుద్యోగం పెరగడం, మళ్ళీ కొన్ని వేల మందో లక్షల మందో రోడ్ల మీద పడవలసి వస్తుంది. ఇటువంటి అనేక పరిణామాలు జరగబోతున్నాయి. ఈ పరిణామాల గురించి మాట్లాడలేదు. దేశంలోని ప్రధాన పత్రికలన్నీ తమ హెడ్లైన్స్లో, పతాక శీర్షికలలో లేదా వార్తలోని లీడ్ అంశంలో చైనాకు మనకంటే ఎక్కువ వేశారు అంటే నువ్వెందుకు ఫెయిల్ అయ్యావు, నీకెందుకు తక్కువ మార్కులు వచ్చాయంటే ఇంకొకరికి కూడా తక్కువ మార్కులు వచ్చాయి చూడండి అని పిల్లలు చూపెట్టే ఒక, ఇది కేవలం మోడీ భజన కోసం, మోడీ ఉండడం వల్లనే, లేకపోతే చైనాకు ముప్పై నాలుగు వేసిన వాడు మనకి ఇరవై ఆరే వేశాడు కాబట్టి ఎంత మేలు చూడండి అని పత్రికలు రాస్తూ ఉన్నాయి. థాయిలాండ్కు, వియత్నాంకు, శ్రీలంకకు, బంగ్లాదేశ్కు చైనా కన్నా మనకు తక్కువ వచ్చింది అని పత్రికలు రాస్తూ ఉన్నాయి. తక్కువ ఎక్కువ అనేది కాదు, ఈ విషయంలో ఇంకొకరితో పోలికే అవసరం లేదు. భారత ఆర్థిక వ్యవస్థ దీనివల్ల ఏమి జరగబోతుంది? భారతదేశం నుంచి ద్విచక్ర వాహనాలు కానీ, నాలుగు చక్రాల వాహనాలు కానీ, లేక ఇతర అన్ని వాహనాలలోనూ ఆటోమొబైల్ పార్ట్స్ ఎగుమతి చేస్తున్నాం. ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్లోని పార్ట్స్ ఎగుమతి చేస్తున్నాం. ఔషధాలు ఎగుమతి చేస్తున్నాం. ఔషధాలు మినహాయించారు కాబట్టి వాటిని పక్కన పెట్టవచ్చు. ఉక్కు ఎగుమతి చేస్తున్నాం, అల్యూమినియం ఎగుమతి చేస్తున్నాం, వస్త్రాలు, జౌళి ఎగుమతి చేస్తున్నాం, సాంకేతిక సేవలు, సాఫ్ట్వేర్ సేవలు ఎగుమతి చేస్తూ ఉన్నాం. వీటన్నిటికన్నా జెమ్స్ అండ్ జ్యువెలరీస్ ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండేది, క్రమక్రమంగా తగ్గుతూ వచ్చింది. అయినప్పటికీ వజ్రాలు, రత్నాలు లాంటి రంగురాళ్ళు, జ్యువెలరీస్, ఆభరణాలు, పర్ల్స్, ముత్యాలు ఇవి మన ఎగుమతులలో ప్రధానమైనవి. మత్స్య ఉత్పత్తులు, నేరుగా చేపలు కానీ లేదా మత్స్య ఉత్పత్తులు కానీ మన ఎగుమతులలో ప్రధానమైనవి. మొబైల్ ఫోన్స్లోని పార్ట్స్ కూడా భారతదేశం ఎగుమతి చేస్తుంది. ఈ అన్నిట్లో ఔషధ పరిశ్రమను ఒక్కదాన్ని మినహాయించారు. మిగిలిన అన్ని రంగాలలో ఇరవై ఆరు శాతం కొత్త సుంకం పడడం అంటే ఆ మేరకు అమెరికన్ మార్కెట్లో వాటి ధరలు పెరగడం, అందువల్ల వాటి డిమాండ్ తగ్గడం, అంటే భారతదేశంలో అవి తయారు చేసే పరిశ్రమలలో ఉత్పత్తి తగ్గవలసి రావడం, అందువల్ల పరిశ్రమలలో రిట్రెంచ్మెంట్ పెరగడం, నిరుద్యోగం పెరగడం, ఇది భారతదేశంలో జరగనున్న మార్పు. ఒక్క ఉదాహరణ చెప్పాలంటే జెమ్స్ అండ్ జ్యువెలరీ, వజ్రాలు, ఆభరణాలు అమెరికా మొత్తం ప్రపంచం నుంచి దిగుమతి చేసుకునే వజ్రాలు, ఆభరణాల మొత్తంలో ముప్పై శాతం భారతదేశం నుంచి దిగుమతి చేసుకుంటున్నది. అంటే భారతదేశం నుంచి అంటే అమెరికాలోని జెమ్స్ అండ్ జ్యువెలరీ దిగుమతులు హఠాత్తుగా ఈ ఇరవై ఆరు శాతం ట్యాక్స్ వల్ల విపరీతంగా ధర పెరిగి వాటి మార్కెట్ తగ్గిపోతుంది. భారతదేశం వైపు నుంచి చూస్తే దీన్నే భారతదేశం చేసే మొత్తం ఎక్స్పోర్ట్స్లో, అమెరికాకు చేసే ఎక్స్పోర్ట్స్లో, అమెరికాకు చేసే ఎగుమతులలో పదమూడు శాతం జెమ్స్ అండ్ జ్యువెలరీస్లోనే ఉంది. ధరలు పెరగడం వల్ల, అక్కడి మార్కెట్ తగ్గడం వల్ల మన పదమూడు శాతం వల్ల ఏ ఎనిమిది శాతానికో ఐదు శాతానికో పడిపోయే అవకాశం ఉంది. పడిపోవడం అంటే జెమ్స్ అండ్ జ్యువెలరీ పరిశ్రమలు వ్యాపించి ఉన్న అనేక చోట్ల, ప్రధానంగా గుజరాత్లో, సూరత్లో ఈ పరిశ్రమ ఉంది, లేదా దేశవ్యాప్తంగా ఉంది. ఈ దేశవ్యాప్తంగా ఇటువంటి జెమ్స్ అండ్ జ్యువెలరీ పర్ల్స్ కార్ఖానాల పని తగ్గిపోవడం, ఆ కార్ఖానాల అమెరికన్ ఎగుమతులు తగ్గిపోవడం, ఆ కార్ఖానాలలో నిరుద్యోగం పెరగడం, ఇది జరగబోయే మార్పు. అంతర్జాతీయంగానే అనేక దేశాలలో ఇటువంటి మార్పులు జరగబోతున్నాయి. ద్రవ్యోల్బణం పెరగబోతూ ఉంది, నిరుద్యోగం పెరగబోతూ ఉంది, ఏ పారిశ్రామికవేత్తలకు సహాయం చేయడం కోసం, ఏ పరిశ్రమలను పునర్జీవింపజేయడం కోసం ఈ పని చేస్తున్నానని చెప్తున్నాడో ఆ పారిశ్రామికవేత్తలకు పెద్దగా ఒరగబోయేది లేదు. వాళ్ళు ఆ భారాన్నంతా వినియోగదారుల మీదకి పెడతారు. కానీ ఆ పారిశ్రామికవేత్తలు హఠాత్తుగా కొత్తగా పరిశ్రమలను స్థాపించలేరు. భారతదేశంలో పారిశ్రామికవేత్తలు తమ పరిశ్రమలను మూసుకోవలసి వస్తుంది. అనేక దేశాలలో పారిశ్రామికవేత్తలు తమ పరిశ్రమలను మూసుకోవలసి వస్తుంది. ఇది మాంద్యానికి దారితీస్తుంది. రెండు వేల ఎనిమిది రిసెషన్ నుంచి ఇంకా ప్రపంచం పూర్తిగా బయటపడలేదు. మళ్ళీ ఒకసారి ట్రంప్ విధానాలు రిసెషన్కు దారితీస్తున్నాయి, తీస్తాయి అని అనేక మంది అర్థశాస్త్రవేత్తలు అంచనాలు ప్రకటిస్తున్నారు, ఊహాగానాలు చేస్తున్నారు. ట్రంప్ వచ్చిన నాటి నుంచి పిచ్చివాడి చేతిలో రాయి అంటున్నారు. ఇది పిచ్చివాడు అవునో కాదో తెలియదు, కానీ రాయి విసిరాడు. ఈ రాయి అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ అద్దాన్ని బద్దలు చేయనుంది.